ఇది బ్యాగును నేను చెప్పి.
ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ వీడియో అంటే ఏమంటే చూడండి,
నాగవేణక్క, నాగవేణక్క, అరటిపండు బిస్కెట్లు నాది.
తరకారి పోయండి అట్లా ఊరికి.
మమత బర్త్డేకి అందరూ వచ్చిందట. శాంతమ్మ వచ్చింది, మంజు వచ్చినారు, మమత వచ్చినారు, వచ్చేసిండే ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్ చేసినాము.
అట్లే ఉండేరమ్మా. కూర్చోండి.
ఇట్లా బట్ వీళ్ళు వస్తా వస్తా ఊరికే వచ్చింది ఫ్రెండ్స్.
లేదు, పోసి చేయాలి.
ఆశ్రమానికి అందరూ కూడా ఏమో తీసుకొని పోవాలని ఎటువంటి తరకారీ పోస్తా ఉంది శాంతమ్మ.
సరిపోయినాయి ఇప్పుడు, సరిపోయినా?
శాంతమ్మ ఇది రాగులు ఫ్రెండ్స్, వాళ్ళు పన్నీటి రాగులు మనకి ఎత్తుకొచ్చింది ఆశ్రమానికి కొత్త రాగులు.
భీమ్ అమ్మలే. ఓ భీమ్
ఇది భీమా, ఇది భీము, అది రాగులు ఫ్రెండ్స్ ఎత్తుకొని వచ్చినారు ఆశ్రమానికి.
ఏం ಚೆನ್ನಾಗಿದೆ.
తరకారీ కొత్తిమీర అంతా చూడండి, తరకారీ ఏం ఎత్తుకొని వచ్చింది, చాలా చాలా ఎత్తుకొని వచ్చిందంట.
క్యాప్సికము, తెల్ల వంకాయలు, సొరకాయ రెండు, పడకాయలు రెండు చెప్పి సరిపోయినాయి ఇప్పుడు మీకే.
తెల్లకాయలు సరిపోయా, ఇప్పుడు బాగుంది. ఇదంతా ఫ్రెండ్స్ ఇదంతా శాంతం తెచ్చిండేది. అభిమాని ప్లస్ మా పినం కూతురు చెల్లిలో.
వావ్ సూపర్. నారమ్మక్క పిన్నమ్మ బజ్జీలు చేసి చూపించండి మాకు.
చూపిస్తుందా?
ఏ మన చేసింది నేను
ఉండు, నాగవేణకు చేయలేదట.
నాకు చూపించాను పీడలా నేను బుజ్జిని అడుగుతున్నాను ఇట్లా చేయాలని, టేస్ట్ బాగుంటాయి.
ఓ నాగవేణక్క, వాడికి వీడియో పెట్టేటప్పుడు బజ్జీలు చేయండి.
ఏమంటే ఇటు గిట్టు ఏముండలేదు బజ్జి మీరు చేయలే.
అదే చూడండి ఫ్రెండ్స్, ఫ్రెష్గా ఉన్నాయి తరకారీ, చాలా బాగుంది.
ఇంకొక బ్యాగ్ ఏదంటారా నాదే?
నాకేం తెలుసు,
అది దీంట్లో
ఇదేముంది దీంట్లో?
అది నాది నాది నాది.
ఏముందా? దీంట్లో ఏం లేదు కదా ఇంకా? లేదు
దీంట్లో ఏం
అయ్యో వీడియోలు అట్లే పడుతుందా?
లేదు కదా.
దీంట్లో ఏముంది?
ఏమ్మా
దీంట్లో ఏముంది? ఇది ఎవరు తెచ్చింది? ఇదే
మమతది
నా కొడుకు.
కొడుకు నిశాంత్ ఇచ్చింది ఇది.
ఇంకా ఒకటి ఉందక్క, ఇంకా ఒక బ్యాగు అక్క, ఇంకా ఒక బ్యాగ్ ఉంది చూడు, కావాలి తెరిచి.
నాగోనేమో అప్పుడే ఏరుతా పోతా ఉంది. చందిన పెట్టేదండి ఏమొచ్చి
అది అది ఎత్తుకో.
ఇది పక్కన పెట్టి
అది అది కూడా ఇంకా దాంట్లో ఉంది, ఇంకా ఇంకా ఉందాక.
నిశాంత్ మమతా వాళ్ళ కొడుకు పంపించింది. ఫ్రెండ్స్ ఇదంతా రేషన్ చూడండి.
అది భీముడు కూడా నాగోనక్క రైస్.
మమత భీముడు ఆడే ఉంది, ఆడే ఉంది చూపిందిలే అట్లే.
ఎత్తుపెట్టి ఎత్తుపెట్టి.
ఇది మంచిగా చేస్తే ఏం బేజారు కదా.
నువ్వు మాత్రం
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంత నిత్యావసర వస్తువులు ఆశ్రమానికి నిశాంత్ పంపించిండేది.
ఏమో జో
నిశాంత్ వచ్చి ఇది బియ్యం మూట రైస్, ఇది ఇవన్నీ కూడా. ఇది ఇంకా ఇది ఉన్నాయి సేమియా, చాలా ఐటమ్స్ ఉంది ఫ్రెండ్స్.
నాగవేణమ్మ ఇది ఆడ పెట్టమ్మ.
బిస్కెట్స్, బనానాసు,
సరే
రవ్వ రవ్వ
రవ్వ రవ్వ
రవ్వ, బెల్లము, చక్కెర, అదిరా
బెల్లము, సక్కరే,
మిరపకాయలు, బెల్లం,
మిరపకాయలు,
పచ్చిమిరపకాయలు
ఆట.
ఆట, అది కొంచెం పిండి.
రెండు తరాల
దీంట్లో ఏముందా?
అటు
దీంట్లో శనగబ్యాళ్ళు, oil, gold winner oil can.
శనగబేళ.
ఇంతను మమతా వాళ్ళ కొడుకు నిశాంత్ పంపించిండేది ఫ్రెండ్స్. నిశాంత్ ఎప్పుడు చల్లగా ఉండాలని కోరుకుంటాం. వచ్చేసిందే లండన్లో ఉన్నారు, మంచి జాబ్ సిక్కాలని చెప్పేసి అందరూ విష్ చేయాలి నిశాంత్కి. మేము కూడా విష్ చేస్తాం వచ్చేసి. ఇది ఇంత వీళ్ళిద్దరు ఫ్రెండ్స్. ఇంకా ఇది చూడండి, ఇది ఎక్కువ
మంచిగా ఆడే ఉంది ఆడే
కొంచెం కొంచెం దాడు
మీరు వచ్చేస్తారా?
చూపి, ఆడే చూపియండి.
అది ఇంకా ఒకటి ఉంది కదా, దాన్ని ఎత్తుపెట్టాను.
మీరు వచ్చేస్తారా?
ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది వచ్చేసిందే మమత తెచ్చింది, ఇది మమత తెచ్చింది.
మంజు అక్క.
ఇది మునేమావ కూతురు మంజు తెచ్చింది. ఇది వచ్చి రైస్, రెండు రైసే, రెండు రైస్ తెచ్చి ఆశ్రమానికి యూజ్ అవుతుంది అని చెప్పేసి తెచ్చినారు. మంజు కూడా అంతే, మంజు వాళ్ళ కొడుకు చల్లగా ఉండాలని చెప్పేసి, వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా బాగా చల్లగా ఉండాలని, నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి అందరినీ కాపాడాలని మేము కోరుకుంటున్నాము, ఆశీర్వదిస్తున్నాము. శాంతమ్మక్క కూడా అంతే, శాంతమ్మక్క వాళ్ళ ఫ్యామిలీ కూడా బాగుండాలని చెప్పేసి. శాంతమ్మ ఫ్రెండ్స్, శాంతమ్మక్క శాంతమ్మక్క అంటాను, అక్కడ చిన్నోళ్ళు.
కూర్చొని ఇస్తే మర్యాద ఉంటుందా?
ఇప్పుడు లేస్తుంది చూసుకోండప్పా ఎట్లా.
ఓహో, నువ్వు భలే ఉన్నావులే, నువ్వు భలే
మా బిడ్డ చూడి కూర్చుంటే మర్యాద ఉండేలే, మర్యాద తెచ్చేకి వస్తుంది మా బిడ్డ చూడ.
చూడు కాళ్ళు, నువ్వు నీకు భలే ఉందా? చాలు ఇది.
ఫ్రెండ్స్ చూడండి,
ఉండన్నా యాన రారా.
మమతాకు వచ్చి చాలా ధైర్యము, కాలు కొంచెం ఎఫెక్ట్ ఉంటే కూడా చాలా ధైర్యంగా పని చేస్తారు. ఇప్పుడు కూడా జాబ్ చేస్తారు. ఇట్లా మాదిరి అందరికీ ఆ సర్వీస్ చేస్తారు. సర్వీస్ చేయాలంటే చాలా కష్టం వచ్చేసింది. మనం అంతా చెయ్యి కాలు బాగుంటేనే అయ్యో నాకు అట్లా ఉంది ఇట్లుంది అని కొనుక్కొని ఉంటాము. బట్ మమత అట్లా ఉండే లేదు వచ్చేసింది. మమతాను చూసి అందరూ కూడా నేర్చుకోవాలి, ఎట్లా బతకాలా అని చెప్పేసింది. ఆ మాదిరి ఒక బిడ్డ ఈ బిడ్డ వచ్చేసి అనక అంతం వచ్చేసింది. ఇదంతా రేషన్ అంతా అయితే తరకారీ అంతా తెచ్చిండారు అది వాళ్ళును. తిరిగా మంజు వచ్చేసింది, రైస్ అంతా తెచ్చిండారు. మమతా వాళ్ళ కొడుకు ఇదంతా ఫుల్ సరుకులు.
నిశాంత్.
నిశాంత్ వచ్చి ఇంత సరుకులు పంపించిండారు. రైసు, ఆయిల్ can ఎంత అన్నీ కూడా సరుకులు నిశాంత్ పంపించిండేది. అందరూ కూడా శాంతమ్మ వాళ్ళ ఫ్యామిలీ, మమతా ఫ్యామిలీ, తిరిగా వాళ్ళ కొడుకు నిశాంత్, మంజు వాళ్ళ ఫ్యామిలీ, మంజు కొడుకు ఏమైనా చెప్పారు వికాసు, అందరూ కూడా చల్లగా ఉండాలని, నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి శ్రీకృష్ణ భగవానుడు చల్లగా కాపాడాలని చెప్పేసిందే. ఎల్లప్పుడూ వాళ్ళ మనసు నెమ్మదిగా ఉండాలని చెప్పేసిందే కోరుకుంటున్నాము, ప్రార్థించినాము కూడా. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇష్టమైంది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మమత మాట్లాడతారు చూడండి, మమత మాట్లాడుతుంది.
ఏం మాట్లాడ
ఆశ్రమం గురించి ఏమైనా మాట్లాడతా?
ఈ ఆశ్రమానికి వచ్చిన దానికి సంతోషంగా ఉంది. నాది పుట్టినరోజు సందర్భంగా నేను ఇక్కడంతా వచ్చినాను. ఈ ఆశ్రమానికి వస్తా ఉంటే నాకు ఈ మనసు చాలా సంతోషంగా ఉంటుంది. అందుకని నేను ఈ పొద్దు నేను నా డ్యూటీకి రజా వేసి నేను ఈ పొద్దు వచ్చినానంటే సంతోషంగా ఉంది. ఈ ఆశ్రమ దీనికి వచ్చి ఎవరైనా వచ్చి చేసేవాళ్ళు ఉంటే, ఏమైనా సహాయం చేసేవాళ్ళు ఉంటే దయపెట్టి వచ్చి చేయొచ్చని కోరుకుంటున్నా.
శాంత మాట్లాడతారు శ్రీ, మాట్లాడు.
నేను మాట్లాడేది.
మాట్లాడు శాంతమ్మ. ఏమో మాట్లాడా శాంత మాట్లాడలేదంట ఫ్రెండ్స్. మంజు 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 నువ్వు మాట్లాడా?
నేను మాట్లాడేది.
మాట్లాడరా.
మంజు మాట్లాడేది.
ఇది ఫ్రెండ్స్, వీళ్ళు వచ్చేసిందే, వీళ్ళకి సిగ్గు, వీడియో ముందర మాట్లాడాలా అని చెప్పేసి.
వెనకాల మాట్లాడమంటే
అన్ని మాట్లాడతారు. మాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ వీళ్ళంటే. Thank you so much. Thank you రా శాంతమా, thank you Nikki.
Thank you అక్క, thank you very much.
Mamata, thank you so much రా, thank you రా.
మమతక్క, వన్స్ అగైన్ మీకు హ్యాపీ బర్త్డే మమతక్క.
Thank you so much.
ప్రతి ఇయర్ ఇక్కడే వచ్చి మీరు సెలబ్రేట్ చేసుకోవాలా, మా ప్లెజర్ అది.
Celebrate చేసుకోవాలని నాకు ఖుషిగా ఉంది, నాకు ఖుషిగా ఉంది, నాకు కూడా అదే ఉంది. ఇక్కడికే రావాలా, నేను ఈడే సెలబ్రేట్ చేసుకోవాలా, నాకు ఎప్పుడు వీలు అవుతుందో అప్పుడంతా రావాలా అనిపిస్తూ ఉంటుంది, వచ్చేస్తాను.
ఆశ్రమమే మన ఫ్యామిలీ అని చెప్పు.
ఆశ్రమమే నా ఫ్యామిలీ.
మమతాక్క అయితే ఎప్పుడు మనకు కాల్ చేస్తూనే ఉంటారండి, ఎప్పుడు కేర్ కన్సర్న్ ఉండే ఉంటుంది ప్రతి ఒక్క దాంట్లో కూడా. Thank you మమతక్క.
Thank you.
విను.
మమతాది అంతేకాకుండా ఇప్పుడు అన్నదానం కూడా మమతాదే ఫ్రెండ్స్. ఇప్పుడు పొద్దున్న ఇంకా సాయంత్రం వరకు ఆశ్రమానికి సపరేట్గా అన్నదానం చేసినారు బర్త్డే సందర్భంగా.
నాగవేణక్క, నా గిన్నెలు ఎత్తుకొచ్చి చూపిలే కదా నువ్వు.
ఇన్నో తారీఖున
లక్ష్మీ పెట్టుకుంటాము.
అప్పుడే
ముంజ కదా.
చాలా బాగుండే శాంతమా.
గట్టిగా బాగుండే.
అవును.
కాదను, ఎవరన్నా అట్లా ఎవరైనా సాయం చేయాలనుకుంటే సేమియా నా బాధ.
ఎన్నాళ్ళు వాడితే కూడా అవి ఏమయ్యలే.
అవును.
బాగా మాకు కూడా బెజారైపోయినాం మేము. ఒక వారం ఇంకా
ఇయ్యమ్మా మమతా చేతికి
అవును.
కష్టపోతుండే మమతా వచ్చినప్పుడు పెడతాం, మమతా వచ్చినప్పుడు
ఇయ్యమ్మా, మమతా చేతికి.
కొంచెం సూక్ష్మంగా ఉంటాయా?
ఆ బియ్యం కొట్టు ముందు పెట్టు.
పెద్ద పెట్టు.
బాగుండే గిన్నెలుకా.
బాగుండే శాంతమా.
చూస్తే జోడించేది బాగా జోడించే సూడి అంత పొట్టగా పెట్టుకుంటే చూస్తే ఎంత బాగా జోడించేసిన ముస్లిమ్స్ వాళ్ళు జోడించారు.
చెప్పండి అత్తమ్మా, చెప్పండి.
ఫ్రెండ్స్ ఇదంతా కాకుండా మమతా వచ్చేసిందే బర్త్డేకి ఏం కావాలని అడుగుతా ఉంటారు. ఎప్పుడు చూస్తాను ఏమైనా ఆశ్రమానికి కావాలని తీసుకోక అని చెప్పేసిందే. మేము ఇది పాత్రలు వీడియోకి అవుతుంది దాన్ని తీసుకోవాలనుకుంటా ఉంటే కరెక్ట్గా వచ్చిన వాడికి మేము చెప్పింటి తీసుకోరాపా అని చెప్పేసి ఇంటి దగ్గర వచ్చినోడు వస్తాడు. వచ్చిన తక్షణం మమతాకు ఫోన్ చేసి చేస్తే మమతా ఫోన్ పేలో వేసింది దీనికి అమౌంట్. ఇవన్నీ కూడా మమతా తీసినారు ఫ్రెండ్స్. చూడండి చాలా ఘనంగా ఉన్నాయి. ఇండాలియం అల్యూమినియం కాదు ఫ్రెండ్స్, ఇది ఇండాలియం సీలే వచ్చింది ఎంతటో క్లీన్గా. చాలా వెయిట్ ఘనంగా బాగుంది ఫ్రెండ్స్. ఇది మమతా తీయించింది.
ఇవి తీసుకొని 15 రోజులు అయిపోయాయి కదన్నా.
అవును.
అయిపోయా. మమత వస్తారు బర్త్డే దినము, మమత వచ్చిన మమతా ముందర పెట్టాలా వీడియో అని చెప్పేసి అట్లే పెట్టింటి ఫ్రెండ్స్.
మమతక్కని
ఇది వచ్చేసింది. ఇది ఇంత మా వీడియో ఫ్రెండ్స్. వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you.
Thanks Mamata అక్క, మన ఆశ్రమానికి తీయించినందుకు.
Thanks, thanks, thank you so much. ఇదా వచ్చి నేను ఖుషి ఖుషిగా ఉన్నాను, ఎంజాయ్ చేస్తాను. నా కొడుకు ఎంత ఖుషి అవుతుందో అయిపోద్ది.
ఈడ అయిపోద్ది, ఆడ ఇంకా ఇడుస్తారు.
ఇస్తారు కదా, ఇంకేం. నేను ఇంటికి పోయే లోపు వచ్చిందే.
అబ్బా వీడియోలు పాటలు పెట్టేటప్పుడు చూసి ఇంట్రెస్ట్గా చూస్తారు చెప్పు. పాట ముద్దు
పెడతాం కా,
శాంతం పెడతానే ఉంటుంది మాత్రం.
మాట్లాడుకొనే పెడతా ఉంటారు మీరు.
ఊగా పెడతాం కా.
పాటలు పెట్టండి, పాటలు పెడితే చూసి పాటలు వింటారు, అక్కడ వీడియోను చూస్తూ ఉంటారు.
మన శాంతక్కకైతే సర్వీస్ వీడియోలో కూడా ఎంటర్టైన్మెంట్ కావాలంట ఫ్రెండ్స్.
అవును,
మీ కోరిక మేరకు చెప్పవేను, మీ కోరిక మేరకు పెడతాం.
మంచి మంచి పాటలు పెడతాం.
రెడీగా ఉండరు.
అంతే కదా మమతక్క,
ఇలా శాంతకు అడిగినప్పుడు పాటలు పెడదాం అలా.
ఆయనే ఈడ అయితే పోయి తినిపోండి, భోజనం టైం అయిపోయా.
అడిగి సాటిస్ఫై చేద్దాం.
ఓకే.
చాలా బాగుంది నిజంగా, చాలా ఖుషి అయినా. ఈ వీడియో చూస్తే నా కొడుకు అంతా చాలా ఖుషి అవుతుంది. అమ్మా పోనీ ఆడనా ఆరాంగా ఉండవా నువ్వు, సంతోషంగా ఉండవా నువ్వు
చెప్పండి మమ్మీ మీరు.
ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్నా. Thank you so much friends, thank you.
అని చూస్తారు. అందుకు నేను అది
అదే వద్దు వద్దు.